చంద్రబాబు నాయుడు గారు అలాగే మన కూటమి ప్రభుత్వం ఈరోజు ఆటో మిత్రులకి ఆటో డ్రైవర్ సేవ అని కార్యక్రమం పెట్టి 2,90,000 చిలుకు పైన ఆటో డ్రైవర్లకి ఈరోజు 15,000 ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం చూస్తే మనము 12,000 ఇస్తుండే, ఈ ప్రభుత్వము 15,000 ఇస్తుంది. ప్రతి ఒక్క ఆటో మిత్రులందరూ ఈరోజు సంతోషంగా ఉన్నారు. మన ప్రభుత్వం బడ్జెట్ వచ్చేసి 435 లక్ష కోట్ల చిలుకు మేరకు పంచడం జరిగింది. ప్రతి ఏడాది ఇలాగే ఇస్తారు. ప్రతి ఆటో మిత్రులకి రాని వాళ్ళకి కానీ గ్రీవెన్స్ పెట్టి వాళ్ళకి ప్రతి ఒక్క ఆటో మిత్రులకు అందరికీ చేయాలా అనేది మన బాబు గారి తపన. అలాగే లోకేష్ గారు కానీ మన రాబోయే తరానికి మన నాయకత్వం వహిస్తూ ఈరోజు లోకేష్ గారు కానీ మన మీ ఆటో మిత్రులతో ఈ పథకం చేయాలని, పథకం పెట్టాలని కూటమి ప్రభుత్వం ఐక్యంతో ఈరోజు ఈ పథకం పెట్టి మన ఆటో మిత్రులకు కానీ అలాగే ప్రతి సూపర్ 6 హిట్ చేయడం జరిగింది. సూపర్ 6 కార్యక్రమాన్ని అద్భుతంగా బాబు గారు ఆధ్వర్యంలో సిక్సర్ కొట్టి పడేస్తున్నారు. అలాగే మన రజక కార్మికులకు కానీ అలాగే మన నాయి బ్రాహ్మణులకు కానీ వాళ్ళందరికీ ప్రతి ఒక్క కులమే కాకుండా ప్రతి ఒక్క కష్ట కార్మికులకు అందరికీ వాళ్ళ గురించి ఆలోచించి ఈరోజు ప్రతి ఒక్కరికి లబ్ధి చెందేలా మన చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే మన కూటమి ప్రభుత్వం కానీ ఈరోజు ఈ సంక్షేమ పథకాలు అందిస్తున్నందుకు ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు. అలాగే రాబోయే పండుగ దీపావళికి కానీ ఒక మంచి కానుక ఇస్తారని మనం ఆశిస్తున్నాం. అది త్వరలో జరగబోతుంది. అది ఆడోళ్ళకి ఇంకా మనం ఉచిత బస్సు కార్యక్రమం నిర్వహించినారు. ఇటుపక్క మహిళలు కానీ చాలా సంతోషంగా ఉన్నారు, ఇటుపక్క పురుషులు కానీ సంతోషంగా ఉన్నారు, ఆటో కార్మికులు అందరూ. ఈరోజు మన ఈ కూటమి ప్రభుత్వము ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు చంద్రబాబు గారికి అలాగే మన కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు.
డ్రైవర్స్కి మన జిల్లాలో ముఖ్యంగా 13,495 మంది ఆటో డ్రైవర్స్ ఈ లబ్ధి పొందుతున్నారు. 20 కోట్ల 24 లక్షలు ప్రభుత్వం ఈ వీళ్ళ అకౌంట్స్లో డిపాజిట్ చేయడం జరిగింది. సో ఆటో డ్రైవర్స్ అందరికీ ముఖ్యంగా ఇప్పుడు ఆనరబుల్ సీఎం గారు కూడా అనౌన్స్ చేయడం జరిగింది.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పినవే కాకుండా చెప్పనివి కూడా ఎన్నో పథకాలకు శ్రీకారం చుట్టడం జరుగుతుంది. ఎలాగైతే ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు కల్పించారో అలాగే ఆటో డ్రైవర్లకు కూడా ఆదుకోవాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఈ 15,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేయడం జరుగుతుంది. ఎవరన్నా రాని వాళ్ళు కూడా ఉంటే కూడా తప్పకుండా వాళ్ళకు ఒక గ్రీవెన్సర్ ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా ఈ పథకం వర్తించేలాగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.